హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పప్పు చేగోడీలు చేసుకుందాం రండి. దానికోసం ఒక స్టవ్ మీద బండి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం వేడెక్కే వరకు ఉంచి, ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ నీళ్ళు అనమాట. ఆ గ్లాస్తో పిండి వేస్తున్నాను, అదే గ్లాస్తో వాటర్ బాయిల్ చేస్తున్నాను అనమాట. అంటే ఒక 2 గ్లాసులు చేసుకుంటాం అనమాట. 2 గ్లాసులు నీళ్ళు వేసాను. ఇప్పుడు అందులో పప్పు వేస్తాం కదా, పప్పు కొంచెం నీళ్ళు వేయాలన్నమాట. ఇప్పుడు అందులో వేసే ఐటమ్స్ చూడండి. మీ కారం తగినంత, మేము తగిన సరిపడా కారం వేసుకుంటాము. అంటే మేము తినేదాన్ని బట్టి వేసుకుంటాం అన్నమాట కారం. గళ్ళుప్పు అంటారు కదా, గల్లు ఉప్పు కూడా తగినంత. ఒక చిన్న కప్పు పెసరపప్పు, ఒక చిన్న కప్పు పెసరపప్పు వేస్తాను. తర్వాత ఒక అర టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని అట్ల పుల్లతో బాగా కలపాలి. ఆ కారం చూడండి వేసిన చోట ముద్దలా ఉండిపోయింది కదా, అది నీళ్ళల్లో కరిగిపోయేటట్టుగా కలపాలన్నమాట. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఉత్తి బియ్యం పిండేనండి. చూడండి, అలా కలిపాం కదా, నీళ్ళు బాయిల్ అవుతాయి. నీళ్ళు తెరలు కాగే వరకు కాగించుకోవాలి.
ఇవి చాలా బాగుంటాయండి పప్పు చేగోడీలు, మెత్తగా ఉంటాయి. అప్పటికప్పుడు స్నాక్స్ చేసుకొని తినేటట్టుగా ఉంటాయి అన్నమాట. చూడండి, కార్తీక మాసం అవి వస్తున్నాయి కదండి, ఉల్లిపాయలు బజ్జీలు అవి తినాం కదా, అలాంటప్పుడు ఇలాంటి స్పెషల్ చేగోడీ తీసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది బయట ఎక్కడ స్టోర్స్లో ఎక్కడ అమ్మరండి, మన సొంతంగా తయారు చేసుకోవాలన్నమాట. బయట స్వీట్ షాప్లో కూడా ఎక్కడ దొరకవు ఇవి. ఈ చేగోడీ మాత్రం. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేగోడీలు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. చూడండి, వరిపిండి వేస్తున్నాను. నేను ఆల్రెడీ ముందే కొలిచి పెట్టుకున్నాను, దాన్ని నేను వేస్తున్నాను అనమాట. మీకు చూపించిన గ్లాసు నీళ్ళకు గ్లాస్ పిండి అనమాట. అదంతా అలా కలుపుకున్న తర్వాత ఉండ కట్టుకుంటూ కలుపుకోవాలి. బాగా కలుపుకొని చూసారా ఎలా కలుపుతున్నానో? అంటే I mean మా అమ్మగారు కలుపుతున్నారు, నేను కాదు. వాయిస్ ఓవర్ మాత్రం ఇచ్చింది నేను. మధ్య మధ్యలో అమ్మ నేను కలిసే చేసాం, మధ్య మధ్యలో నా చేయిలు కూడా వస్తాయి చూడండి. ఇది మా అమ్మగారి చెయ్యి. ఈ రకంగా కలుపుకోవాలి. తర్వాత పల్లెంలో వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని చపాతీ ముద్దలా మెదపాలి. అగో చేసిన చేగోడీలు ఒక కళాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కే వరకు ఉంచాలి. ఇప్పుడు మనం చేసుకున్న పెట్టుకున్న చేగోడీలు ఆయిల్ మరిగిన తర్వాత చూడండి, చేగోడీలు అలా వేసుకోవాలి. మా చిన్నప్పుడైతే ఈ చేగోడీలు చేతులకి గాజుల్లా వేసుకొని తినేవాళ్ళం అన్నమాట. మా ఇంట్లో పెద్దవాళ్ళు చేసి ఇచ్చేవారు కదా, ఆ చేగోడీలు తినేటప్పుడు చేతికి గాజుల్లా వేసుకునేవాళ్ళం. చేగోడి డీప్ ఫ్రై అవుతుంది చూసారా.
వేసిన వెంటనే కలిపితే ఇరిగిపోతాయండి. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత కలుపుకోవాలి. కలపడం అంటే గరిటె పెట్టి తిప్పేయకూడదు, చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. అదిగోండి ఫ్రై అయిపోయాయి. వేరే దాంట్లోకి తీసేస్తున్నాం చూడండి, వేరే బౌల్లోకి తీసేస్తాం. కన్నాలు జల్లెల్లోకి తీస్తే కాసేపటికి నూనె వారిన తర్వాత వార్చిన నూనె కన్నాల జల్లెలోంచి కిందకి పడిపోద్ది అనమాట. అప్పుడు తీసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. మళ్ళీ వేస్తున్నాము. చేగోడి వేగిన తర్వాత ఒక 2 మినిట్స్ ఆయిల్ మరగనివ్వాలండి. మరిగితేనే టేస్ట్ బాగుంటాయి చేగోడీలు, లేకపోతే ఆయిల్ పట్టేసినట్టు ఆయిల్ ఆయిల్ ఆయిలీ ఆయిలీగా ఉంటాయి అన్నమాట. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే వీడియోలకి ఒక లైక్, ఒక కామెంటు చేసుకోండి. మీ కామెంటు లైక్ వల్ల మా ఛానల్ మోటివేషన్ అవుతుంది. ఇంకా మీకు ఏమైనా వంటలు కావాలనుకుంటే కామెంట్లో తెలియచేయండి. మాకు వచ్చిన పద్ధతిలో మేము చేసుకునే తీరులో మీకు చేసి చూపిస్తాం. చూసారా అలా ఫ్రై అవుతున్నాయా? కదిపేటప్పుడు చూడండి, జాగ్రత్త లేక పగిలింది చేగోడి. అలా పగలకుండా చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఇవి ట్రై చేయండి నేను చెప్పిన కొలతలతో. పప్పు చేగోడీలు అంటారు వీటిని. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసుకొని తినేటట్టే ఉంటాయి. Bye friends.